సుల్తాన్ వారసుల పుస్తక ఆవిష్కరణ ఆల్ హజ్ KM షకిల్ షఫీ ఆధ్వర్యంలో ఘనంగా. అనంతపురం నగరంలోని ఆర్ కన్వెన్షన్ హాల్లో ఆదివారం సాయంత్రం సుల్తాన్ కుటుంబ వారసులు, రాజకీయ నాయకులు, సాహిత్యాభిమానుల సమక్షంలో పుస్తకావిష్కరణ కార్యక్రమం జరిగింది. షకీల్ షఫీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలో రచయిత గుంటి మురళీకృష్ణ రాసిన సుల్తాన్ వారసులు పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ పుస్తకం అనంతపురం చరిత్రలో ప్రత్యేక స్థానం సంపాదించిన KM అల్ హజ్ సఫీవుల్లా వారి వంశీకుల జీవన చరిత్రపై ఆధారపడి, వారు అనంతపురం అభివృద్ధికి చేసిన సేవలు, ప్రస్తుతం వేల కోట్ల విలువైన భూములను ఆర్ట్స్ కాలేజీ, పవర్ ఆఫీస్, ప్రభుత్వ ఆసుపత్రి, దేవాలయాలు, సేవా కార్యక్రమాలకు దానం చేసిన విశేషాలను అందిస్తుంది. అలాగే వారి రాజకీయ ప్రస్థానం, సామాజిక సేవా కార్యక్రమాలు, మానవతా దృక్పథం వంటి అంశాలను ప్రతిబింబిస్తుంది. విశ్రాంత ఐపీఎస్ ఏకే ఖాన్ మాట్లాడుతూ, ఈ కుటుంబంతో 45 ఏళ్ల భాగస్వామ్యం ఉందని, ఈ పుస్తకం భవిష్యత్ తరాలకు స్ఫూర్తి కలిగిస్తుందని అన్నారు. కార్యక్రమంలో ప్రముఖులు, సాహిత్యవేత్తలు, మైనార్టీ సంఘాల ప్రతినిధులు పాల్గొని రచయిత ప్రతిభను ప్రశంసించారు. షకీల్ షఫీ, గుంటి మురళీకృష్ణలకు సన్మానం చేసి పుస్తక ప్రతులను ఆవిష్కరించారు.
ఈరోజు అనంతపురం పట్టణంలో సుల్తాన్ వారసులు పుస్తకావిష్కరణ కార్యక్రమం సందర్భంగా మా ఫ్యామిలీకి, అంటే కమ్మూరు మొహమ్మద్ షకీల్ షఫీ అయిన నేను, మా తండ్రి గారు KM Safiullah గారు, మా చిన్నాన్నగారు KM Saifulla MP గారు, అలాగే మా పెద్ద తండ్రి గారు KM Rahmatullah ex MP గారు, ఎక్స్ ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్సీ, MLC చైర్మన్గా అనంతపురానికి సేవలు చేశారు. ఈ సేవలను మేము ఒక పుస్తక రూపంలో టిప్పు సుల్తాన్ ఫ్యామిలీకి చెందిన మేము ఈ రోజు వరకు అనంతపురం జిల్లాకు ఏ రకమైన సహాయ సహకారాలు అందించాం, ప్రజలకు ఏమి సహకారాలు అందించాం, ప్రజలు కూడా మాకెంతో సహకారాన్ని అందించారు. ఇది ఒక విద్యావేత్తగా, ఒక వ్యవసాయ క్షేత్రాన్ని నడుపుతూ, మద్రసాలు నడుపుతూ, 4 మసీదులకు, రాష్ట్రంలో 4 మసీదులకు ముతువల్లిగా మా ఫ్యామిలీ ఉంది. అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా మేము కట్టడానికి ఆలమూరులో స్థలం ఇచ్చాము. అలాగే ప్రభుత్వ ఆర్ట్స్ కాలేజ్ స్థలం ఇచ్చాము. అలాగే సిడిఎస్ హాస్పిటల్కు స్థలం ఇచ్చిన ఘనత మా ఫ్యామిలీది. అలాగే పవర్ హౌస్, పాతూరులో పవర్ హౌస్ ఇచ్చాము. ఇలాగ ఎన్నో సేవలు మేము ప్రజలకు అందిస్తున్న ఈ యొక్క మా ఈ స్వభావాన్ని దేవునికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే దేవుని అనుగ్రహము, ప్రజల అభిమానము ఉంటేనే మేము ముందుకు వెళ్తాం, ముందుకు వెళ్తాం. కాబట్టి ఈరోజు మేము ఇంత ముందు స్థానానికి వెళ్ళాం. ఇలాగే ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని, మేము కూడా ప్రజలకు ఎంతో సహకారంగా ఉంటానని తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఓకే దాదు.
సఫీల్లా గారి కుటుంబం కనీసం 100-150 సంవత్సరాల నుంచి అనంతపురం జిల్లాకు, అనంతపురం నగరానికి ఎంతో చేశారు. ఉదాహరణకు అనంతపురం ఆర్ట్స్ కాలేజ్, మేమంతా అక్కడే చదువుకున్నాం ఆర్ట్స్ కాలేజ్లో. ఆర్ట్స్ కాలేజ్ కావాల్సిన 10 ఎకరాల భూమి దానం చేసింది వాళ్ళే. అలాగే first power house, electricity connection ఇక్కడ రావడానికి కారణం, అలాగే first hospital, city hospital old సిటీలో ఏర్పడడం, ఇటువంటివన్నీ కూడా మరి పూర్వీకులు చేసిన పనులు. వీళ్ళ హయాంలో కూడా విద్యతో వాళ్ళ పాటు ఉన్న అనుబంధం. అదే కాకుండా ఇంకా చాలా సంస్థలు ఉన్నాయి. నెహ్రూ బాల్ భవన్ కావచ్చు, గిల్డ్ ఆఫ్ సర్వీస్ చాలా ఇంపార్టెంట్ ఇన్స్టిట్యూషన్ అనంతపురంలో. పర్టికులర్లీ బాలికల విద్య కోసం చాలా చేశారు గిల్డ్ ఆఫ్ సర్వీస్ నుంచి. అటువంటి సంస్థలతో అనుబంధం పెట్టుకొని ఇప్పుడు కూడా అదే చేస్తూ పోవడం అనేది చాలా మంచిది. అది ఈరోజు పుస్తక రూపంలో వాళ్ళ వంశచరిత్ర రావడం అనేది ఒక మంచి పనిగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మంచి పనులు చేసినప్పుడు ఏదైనా కుటుంబం కావచ్చు, ఒక సంస్థ కావచ్చు, దాన్ని అందరూ ప్రోత్సహించాలి, మెచ్చుకోవాలి. దాంతోపాటు ఇతరుల పర్టికులర్లీ నెక్స్ట్ జనరేషన్స్ ఏవైతే ఉంటాయో, యువకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఒక ప్రేరణగా నిలుస్తుంది. ఇలాంటి పనులు మనం కూడా జీవితంలో పైకి వస్తే ఇలాంటివి చేయొచ్చు అనేది. దానికోసం కూడా ఇటువంటి పుస్తకాలు ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను. పుస్తక రూపంలో వంశచరిత్ర రావడం అనేది చాలా మంచి విషయం. అది అనంతపురానికి ఇంకా వాళ్ళ వంశీయులు కానివ్వండి, ఇతరులు కూడా చాలా చేయాల్సింది చాలా ఉంది. కేవలం ప్రభుత్వ పరంగానే కార్యక్రమాలు జరగడమే కాకుండా ఈరోజు డబ్బున్న వాళ్ళు చాలామంది ఉన్నారు సమాజంలో. వాళ్ళు కూడా ముందుకు వచ్చి చేయగలిగితే ఇటు విద్యలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, ఇంకా సమాజంలో ఇంకా చాలామందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం, వెసులుబాటు ఏర్పడుతుంది.